ప్రేమాస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళవలసి ఉండిన ఒక మనుష్యుడు దొంగల చేతిలో చిక్కగలిగాడు. వారతనిని కొట్టి కొరప్రాణములతో విడిచిపోయిరి. అది లూకా పది ముప్పైలో మనము చూడగలం. ఈ దొంగలు దోచుకొనువారు, సాతానుకి సాదృశ్యంగా ఉన్నటువంటి వారు. మనుష్యులను మాత్రము కాదు, మానవాతారమెత్తిన క్రీస్తును కూడా గాయపరచవలనని సాతానుని యొక్క కోరిక. అందుకే యేసు ప్రభు ఈ విధంగా అన్నాడు, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీయూ లేదు అని యోహాను సువార్త పద్నాలుగు ముప్పైలో చెప్పబడినట్లు మనము చూడగలం. లోకాధికారి అయిన సాతాను ఒకప్పుడు పరలోకమందు కెరూబుగా ఉండగలిగాడు. తేజో నక్షత్రముగా నుండి దేవుని ఆరాధించెను గాని అహంకారాన్ని బట్టి తన్ను తాను హెచ్చించుకున్నప్పుడు క్రిందికి నెట్టివేయబడినట్లుగా మనము చూడగలం. దేవుడు అహంకారులను ఎదిరించువాడు. యాకోబు నాలుగు ఆరు ఆ మీదట మీరు చదువుకొనండి. సాతాను ప్రదు పడద్రోయుటను గూర్చి మనం ఆలోచించగలిగితే, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని అని ప్రభువు చెప్పగలిగాడు. లూకా పది పద్దెనిమిదిలో మీరు చూడండి. అందువలన సాతాను క్రీస్తుకు విరోధముగా విజృంభించగలిగాడు, పగ తీర్చుటకు ఆతృత పడగలిగాడు. ఆయనను పాపములో పడవేయు నిమిత్తం వరుస క్రమముగా మూడు సార్లు శోధించగలిగాడు. లోకమును చూస్తే మనం ఇక్కడ గమనించవలసిన విషయం యేసు ప్రభువుతో వాడు చెప్పినటువంటి మాట, లోకాన్ని చూడుము, లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను చూడుము, సాగిలపడి నాకు నమస్కారం చేస్తే వీటన్నిటిని కూడా నీకు ఇవ్వగలుగుదును అని సాతానుడు యేసుక్రీస్తు ప్రభువుని ఈ విధముగా శోధించగలిగాడు. ప్రభువు సాతాన పో అని వారిని తరిమిగొట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ముఖాముఖిగా ఎదుర్కొని క్రీస్తుని జయించలేనని గ్రహించి సాతాను క్రీస్తు శిష్యులలో ఒక్కడయుండి డబ్బు సంచిని మోయచుండిన ఇస్కరియోతు యూదాలోనికి చొరబడ్డాడు. అతడు దొంగయై ఉండెను గనుక ప్రవేశించుట అపవాదికి సులభముగా ఉండగలిగాది. ప్రధాన యాజకులను సంప్రదించిన తర్వాత యేసును అప్పగించటానికి బేరాన్ని కూడా వాడు కుదిరించుకున్నట్లు మత్తయి ఇరవై ఆరు పదహైదులో మనము చూడగలం. పిలాతు మరియు హేరోదు హృదయములయందు ప్రవేశించినటువంటి అపవాది క్రీస్తును శిలువ మరణముకు అప్పగించ నిమిత్తం ప్రేరేపించడం కూడా మనము చూస్తున్నాము. శరీరమంతా గాయములతో క్రీస్తు కల్వరి వైపు శిలువను మోయుచూ సాగుచుండగా వాయుమండలంలోని అపవిత్రాత్మ సమూహము ఆనందించి కూడా ఉండవచ్చు, ఇందులో సందేహము లేదు. మేము పగ తీర్చగలిగితమనియు సంతోషించి కూడా దురాత్మల సమూహము ఉండవచ్చు. యేసు గాయపరచబడుటకు ముఖ్య కారణం అపవాది మరియు వాని యొక్క అనుచరులు. అయినను హెబ్రీ రెండు పద్నాలుగు ప్రకారంగా చూడగలిగితే మరణ బలము కలిగినటువంటి వానిని యేసుక్రీస్తు శిలువలో తన మరణము ద్వారానే మరణ బలము కలిగిన వాణ్ణి నాశనము చేసి మరణమునకు దాస్యమై ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా దేవుడు విడిపించగలిగాడు. కాబట్టి శోధకుడైనటువంటి వాడు దొంగ అని పిలువబడేటువంటి సాతానుని శిలువ మీదనే యేసుక్రీస్తు ప్రభులవారు వాని ఓడించి వాని మీద విజయమును సాధించి మానవాళికి ఎంతో గొప్ప విమోచన కలిగించగలిగాడు. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా గ్రహించవలసిన విషయం, దొంగ అని కనిపించేటువంటి వాడు సాతానుడే. కాబట్టి మన ప్రభువు వాని గెలిచినట్లుగా ఆయన బిడలమైనటువంటి మనము కూడా దొంగన్న సాతానుని మనము గెలిచేటువంటి ఒక చక్కని జయ జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను.
దేవా, సాతానుడు దొంగ అని మీరు ఏ విధంగా పోల్చి చెప్పగలిగితిరో తండ్రి, వాడు ఒక్కొక్కసారి మమ్మల్ని కూడా శోధించి మీ నుండి పొందుకున్న విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి మా ఆత్మీయ జీవితాన్ని కూడా వాడు అపహరించటానికి అన్ని విధములు కూడా మా మీద వాడు దాడి చేయగలుగుతాడు. ప్రభావాన్ని ఎదుర్కొనే దైవిక శక్తిని మాకివ్వండి నాయన. వాడు మా చేతిలో ఓటమి పాలు కావాలి. వాని మీద మేము విజయమును సాధించాలి. ఈ భూమి మీద మా జీవితం ఒక జయ జీవితముగా సాగిపోవాలి. అటువంటి నా తండ్రి గొప్ప ఆత్మీయ సమర యోధుల్నిగా మమ్మలను తండ్రి సిద్ధపరిచి నడిపించి వాని మీద విజయాన్ని మీరు మాకిచ్చి ఈ భూమి మీద తండ్రి ఒక జయ జీవితం కలిగిన బిడలగా ప్రభా మేము మిమ్మల్ని మహిమపరుస్తూ మా భవిష్యత్తు సాగిపోని మీ బిడ్డలను కూడా తండ్రి మీరు బలపరిచి దేవా మీరు ప్రత్యేకించుకొని మీ యొక్క చిత్తము చొప్పున ప్రతి బిడ్డను కూడా మీరు నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.